నమస్తే, welcome to NTV business. ముడి చమురు ధర తగ్గిన తర్వాత కూడా పెట్రోల్, డీజిల్ ధరలు తగ్గడం లేదు. మరోవైపు CNG ధర కూడా రోజు రోజుకి పెరుగుతుంది. ఢిల్లీలో CNG ధర 3 వారాల్లో రెండోసారి పెరిగింది. CNG ధరలో 1 రూపాయి పెరుగుదల కనిపించింది. ఈ పెంపు తర్వాత దేశ రాజధాని ఢిల్లీలో CNG ధర కిలో 76 రూపాయల 59 పైసలకు చేరుకుంది. అయితే ఢిల్లీలో ఇప్పటి వరకు CNG ధర పెట్రోల్ కంటే దాదాపు 20 రూపాయలు తక్కువగా ఉంది. కొత్త ధరలు డిసెంబర్ 14వ తేదీ ఉదయం 6 గంటల్లోకి అమల్లోకి వచ్చాయి. ఢిల్లీ ఎన్సీఆర్లో CNG ధరల్లో ఎంత పెరుగుదల కనిపించింది? దేశ రాజధాని ఢిల్లీలో CNG ధర 3 వారాల్లో రెండోసారి పెరిగింది. CNG ధర కిలోకి 1 రూపాయి పెరిగింది. ఆ తర్వాత దేశ రాజధాని ఢిల్లీలో CNG ధర కిలో 76 రూపాయల 59 పైసలకు చేరుకుంది. CNG ధరలో చివరి పతనం జూలై నెలలో కనిపించింది. ఆగస్టు, నవంబర్ నెలలో CNG ధరలో పెరుగుదల కనిపించింది. మరోవైపు ఢిల్లీకి ఆనుకొని ఉన్న ఎన్సీఆర్ నగరాలు అంటే నోయిడా, గ్రేటర్ నోయిడా, గాజియాబాద్లో కూడా CNG ధరలు పెరుగుదల కనిపించింది. కిలోగ్రామ్కు 1 రూపాయి పెరుగుదల కనిపించింది. నోయిడాలో CNG ధర కిలో 82 రూపాయల 20 పైసలకు చేరుకుంది. కాగా గ్రేటర్ నోయిడాలో CNG ధర కిలో 81 రూపాయల 20 పైసలకు చేరుకుంది. గాజియాబాద్లో కొత్త CNG ధర కిలో 81 రూపాయల 20 పైసలకు మారింది. ఎన్సీఆర్లో చేర్చబడిన గుర్గ్రామ్లో CNG ధర కిలో 83 రూపాయల 62 పైసలకు విక్రయించబడుతుంది. అంతకుముందు ఆగస్టు, నవంబర్లో CNG ధరను పెంచారు. నవంబర్ 23, 2023న CNG ధరలు ఢిల్లీ ఎన్సీఆర్ ప్రాంతాల్లో కూడా పెంచబడ్డాయి. రేవరిలో ధరలు తగ్గించబడ్డాయి. అంతకుముందు ఆగస్టు నెలలో కూడా CNG ధరలు పెరిగాయి. ఐజీఎల్ ఆగస్టులో ఒక్క సంవత్సరంలో రెండవసారి ధరలను పెంచేసింది. ఆగస్టు 23న కూడా ఢిల్లీ ఎన్సీఆర్లో CNG ధర 1 రూపాయి పెరిగింది. జులై నెలలో ఖరీదైన CNG నుండి ఉపశమనం కలిగించడానికి CNG ధరను నిర్ణయించే ప్రమాణాలు కేంద్ర ప్రభుత్వం మార్చింది. దీని తర్వాత ఢిల్లీతో సహా అనేక రాష్ట్రాల్లో CNG ధరలో పెద్ద పతనం నమోదైంది.